1000 మందికి ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు ప్రచారం చేసుకుంటాడు. అది దాన్ని ఆనవాయితీగా స్వీకరించిండు సీఎం రేవంత్ రెడ్డి. ఏ విధానంలో అంటే రైతు రుణమాఫీ విషయంలో ఆగస్టు 15 లోపు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పి పెద్ద ఎత్తున స్టేట్మెంట్ ఇచ్చిండు తెలంగాణ రాష్ట్రంలో. చెయ్యకపోతే తల తాకట్టు పెడతా అని చెప్పి తెలంగాణలో ఉన్న అన్ని దేవతల మీద ఒట్టేసి, ప్రమాణాలు చేసి చివరకు రుణమాఫీ అనేది నిజంగానే రేవంత్ రెడ్డి అన్ని వర్గాలకు చేసిండా అంటే లేదు. ఆడ సుమారుగా 40,000 కోట్లు ఉండే రుణమాఫీ విషయంలో కేవలం 17,936 కోట్లు మాత్రమే రుణమాఫీ చేసి మిగతా వాళ్ళందరికీ చేయలేదు. అది కూడా తక్కువ తక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళకు రుణమాఫీ చేసిండు. 50,000, 70,000, 1,80,000, 1.5 లక్ష, 1,30,000, 1,70,000 ఇట్లా ఉన్న వాళ్ళకే చేసిండు. ఇట్లా ఉన్న వాళ్ళకే చేసి దీన్ని ఏది మన మాజీ సీఎంఏ కావచ్చు, లేదంటే సిబిఎన్ చంద్రబాబు నాయుడు ఆనవాయితీగా తీసుకొని పెద్ద ఎత్తున ఎంత బూమరాంగ్ ప్రచారం చేసిండంటే భారతదేశ వ్యాప్తంగా ప్రచారం చేసిండు. ఎట్లా ప్రచారం చేసిండు? కర్ణాటకలో, కేరళలో, ఇక్కడ పోతే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, అలాగే హర్యానాలో, ఇట్లాంటి స్టేట్లలో కూడా ప్రచారం చేసుకున్నాడు. అంటే ప్రచారాన్ని పీక్స్కి తీసుకెళ్ళిపోయిండు. ప్రచారాన్ని పీక్స్కి తీసుకెళ్ళిపోయిండు. నిజానికి ప్రచారం జరిగినంత రుణమాఫీ జరిగిందా అంటే జరగలే. ఇక ఇది ఒక్కటేనా అని ఆయన ఆనవాయితీ అంటే ఇంకొక ఆనవాయితీ సీఎం ఇది మన రేవంత్ రెడ్డి చంద్రబాబు నుంచి ఆనవాయితీగా తీసుకుండు అంటే ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం, ఇది కూడా కార్యకర్తలను రెచ్చగొట్టి దాడులు చేయించడం. అంటే తనకు వ్యతిరేకంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు ఎట్లయితే తన కార్యకర్తలతోని దాడులు చేయించి ప్రతిపక్షాన్ని నిర్వీర్యం చేయాలని కంకణం ఎట్టగట్టుకుంటాడో సేమ్ అదే పని తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా రౌడీయిజాన్ని, అది కూడా కుట్రతో కూడిన రౌడీయిజాన్ని తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఆనవాయితీగా తీసుకుండు. అయితే ఈ రెండు కార్యక్రమాలు చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏం చేసిరంటే సీఎం రేవంత్ రెడ్డిని ప్రజలు తిట్టడం మొదలుపెట్టారు. ఇక ప్రజలు తిట్టడం ఎప్పుడైతే మొదలుపెట్టిరో అప్పుడు ఆటోమేటిక్గా తన పంతా మార్చుకొని ఇప్పుడు ప్రజల కోసం ఏం మాట్లాడాలి, ప్రతిపక్షాలతో చర్చించి అందరితో చర్చించి అనేక అంశాలు మాట్లాడుతానే స్థాయికి వచ్చిండు. అది సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న కార్యక్రమాలు. అనేక విషయాలలో చంద్రబాబు నాయుడు అలవాట్లను, అవలక్షణాలను స్వీకరించిండు రేవంత్ రెడ్డి. ఈ అవలక్షణాలలో ముఖ్యమైనవి చంద్రబాబు ప్రియ శిష్యుడే రేవంత్ రెడ్డి గారు, ఆయన అడుగు జాడల్లో నడుస్తాడు. సిబిఎన్ పరిపాలన ఛాయలు టీజీలో కూడా ఉన్నాయి.
అయితే అంటే ప్రజలను భయపెట్టాలి, ప్రజలను భయపెట్టి పరిపాలన చేయాలని రేవంత్ రెడ్డి ఆలోచిస్తే తెలంగాణ ప్రజలు తిరగబడి తంతరు, తిరగబడి ప్రజలే కొడతారు, రాజకీయ నాయకులు కాదు, ప్రజలే తిరుగుబాటు చేస్తారు పెద్ద ఎత్తున అని ఎప్పుడైతే పసిగట్టగలిగిండో అప్పుడే ఏం ఆలోచించిండు, ఏ విషయంలో అనేది కూడా చెప్తా. మూసీ నది ఒడ్డున ఉన్నటువంటి ఏవైతే అక్రమ నిర్మాణాన్ని చెప్తున్నారో ఆ అక్రమ నిర్మాణాలను డిమాలిషన్ చేసే కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున బుల్డోజర్లు వెళ్ళి చేస్తుంటే బుల్డోజర్లను ప్రజలు గుత్పలు కట్టెలు పట్టుకొని కొట్టి అంటే బీభత్సంగా కొట్టడం మొదలుపెట్టారు. ఇది సీఎం రేవంత్ రెడ్డికి అందుకుంది పోయి ఈ విషయం అంటుకుంది. ఎప్పుడైతే ఈ విషయం సీఎం రేవంత్ రెడ్డి వరకు చేరిందో, చేరగానే ఆయన మేల్కొన్నాడు. ప్రజలు కొట్టి చంపుతారు, తెలంగాణ రాష్ట్రంలో రౌడీయిజం చేస్తే ప్రజలు ఒప్పుకోరు, దౌర్జన్యం చేస్తే ప్రజలు భయపడరు, ప్రజలు తిరుగుబాటు చేస్తే పార్టీ కాదు, పార్టీ కార్యకర్తలు కాదు, పార్టీయే తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోతుంది, ప్రజలలో తిరుగుబాటు ఉంది. కనుక అధికార పక్షాన్ని ప్రతిపక్షాన్ని దగ్గర కూర్చోబెట్టి ఒక దగ్గర మీటింగ్ ఏర్పాటు చేసి అందరు కలిసి ఒక నిర్ణయం తీసుకొని ప్రజలకు మంచి చేసుకుంటా ఈ డిమాలిషన్స్ కార్యక్రమాలు మొదలు పెట్టాలి అనే నిర్ణయానికి వచ్చిండు. అర్థమైందా? అదే ఆంధ్ర ప్రజలు చేయగలిగిరా అంటే చేయలేదు. ఆంధ్ర ప్రజలు చేయలేదు కనుకనే చంద్రబాబు ఆటలు సాగుతున్నాయి. పైగా చంద్రబాబు నాయుడిని మోస్తున్నారు. ఇక్కడ మోయడం బంద్ చేసి ప్రజలు భయపెట్టాలి. ప్రజలు భయపెడితే, ప్రజలు ఎప్పుడైతే తిరుగుబాటు చేస్తారో అప్పుడే రాజ్య అధికారంలో ఉన్నటువంటి నాయకుడు అనేటువంటి